హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే కర్రీ మెత్తళ్ళండి. అవి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. మరియు రెండు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలు వేసుకోవాలండి. అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలండి. బాగా మగ్గనివ్వాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. గోల్డెన్ కలర్ వచ్చాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. అందులోకి టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడేంత కారం వేసుకోవాలండి. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే కర్రీ చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అవి మొత్తం బాగా మగ్గేదాకా కలుపుకోవాలండి. బాగా మగ్గనివ్వాలి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి. బాగా మగ్గాక ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అది వాటర్ అంతా పొంగే వరకు మూత పెట్టి ఉంచాలండి. ఇప్పుడు బాగా పొంగుతుంది కాబట్టి అందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలండి. స్పీడ్గా పెట్టుకోవాలి మంట. ఇప్పుడు బాగా కుక్ అయినాయండి. ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో మగ్గనివ్వాలండి కర్రీని. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉంచేసుకోవాలి.
ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు గ్రేవీ అంతా దగ్గర పడింది కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ కూడా. ఇందులో కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోతుందండి. మనకి మెత్తలు ఇగురు అన్నది కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది మెత్తళ్ళు ఇగురు మట్టికి. మా సైడ్ అయితే చేపలు బాగా దొరుకుతాయండి. మీ సైడ్ దొరుకుతాయో లేదో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. Thank you అండి.